AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా AVM NEWS ఛానల్ ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. సర్పంచ్ ఎన్నికలు ఇప్పట్లో సాధ్యం కాదు, రాష్ట్ర పంచాయతీ రాజ్ శాఖ మంత్రి సీతక్క. ప్రతి ఒక్కరూ ఓటు విలువను తెలుసుకోవాలి, కొడిమ్యాల ఎంపీడీఓ పద్మజ. ఈరోజు ప్రధాన వార్తలు. మనం ముందుగా ఒక్కసారి అసలు ఈరోజు అంటే జనవరి ఇరవై ఆరవ తేదీ నాడు గణతంత్ర దినోత్సవాన్ని మనము భారతదేశం మొత్తంలో జరుపుకోవడం జరుగుతుంది. వాస్తవంగా ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవము మన భారత భారతీయులందరూ కూడా ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతూ పాలు పంచుకుంటూ ఈ యొక్క పండగను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అన్ని ప్రాంతాల్లో ఈ యొక్క పెద్ద ఎత్తున యొక్క వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. అయితే అసలు గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడంలో అంటే ఊరికే ఈరోజు అంబేద్కర్ గారి గురించి వారు చేసినటువంటి కృషిని, వారి యొక్క త్యాగాన్ని, వారి యొక్క గొప్పతనాన్ని మనం ఎవరు కూడా మర్చిపోకూడదు. రాజ్యాంగాన్ని రాచిన రచించినటువంటి మహా గొప్ప వ్యక్తి వ్యక్తి కాదు, తను శక్తిగా మనం భావించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే వారు అంబేద్కర్ లేకపోతే ఈరోజు రాజ్యాంగం లేదు. రాజ్యాంగం అమలు కావడానికి, రాజ్యాంగాన్ని రచించడానికి కీలక పాత్ర వహించినటువంటి మహా గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వారి ఫోటో ఈరోజు ఖచ్చితంగా ప్రతి చోట పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రతి గుండెపై ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటో పెట్టుకొని తిరగాల్సిన అవసరం కూడా భారతీయులందరికీ కూడా ప్రతి ఒక్కరిపై ఉన్నది. తప్పకుండా వారు చేసినటువంటి త్యాగాలు, వారు చేసినటువంటి గొప్పలను ఈరోజు గుర్తు చేసుకుంటూ వారిని, వారి యొక్క గొప్పతనాన్ని ఆ పౌరులకు, చిన్నారులకు వివరించాల్సిన అవసరం కూడా భారతీయులపై ఉన్నది. ఈరోజు అంబేద్కర్ లేకపోతే రాజ్యాంగం లేదు. అయితే కొంతమంది దీనిపై ఖచ్చితంగా మనందరం కూడా భారతీయులందరూ కూడా తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. మహా గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారి చేసినటువంటి యొక్క రాజ్యాంగాన్ని అమలు అవుతుందంటే ఈరోజు మనందరం స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే ఈరోజు అంబేద్కర్ గారి యొక్క కృషి అని మనం తప్పక చెప్పవచ్చు. మరొక ప్రముఖమైన వార్త ఈరోజు సర్పంచ్ ఎన్నికలు ఇప్పట్లో సాధ్యం కాదు, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క వారు నిన్న వేములవాడ దేవస్థానానికి వచ్చి వారు వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆ దేవస్థానంలో వారు ప్రత్యేక పూజలు చేసుకు స్వామివారి దర్శనాన్ని చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ విలేకరులు అడిగినటువంటి పలు ప్రశ్నలకు వారు జవాబు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా సర్పంచ్ ఎన్నికలు, సర్పంచ్ యొక్క సర్పంచుల యొక్క పదవి కాలం ఈ నెల జనవరి ముప్పై ఒకటి తేదీతోటి ముగుస్తుంది కాబట్టి మరి ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందా, మరి ఏంటని వారు విలేకరులు పలువురు వారిని మంత్రి గారిని ప్రశ్నించడం జరిగింది. ఈ ఈ యొక్క విలేకరుల సమావేశం వారు చెప్పడం జరిగింది. ఈ కాలంలోనే, ఈ ప్రాంతంలోనే, ఈ సమావేశంలోనే వారు మాట్లాడడం జరిగింది. ఎన్నికలు ఇప్పుడు నిర్వహించే అవకాశం లేదు. ఎందుకంటే ఆ ఎన్నికలు నిర్వహించాల్సి అంటే కొన్ని అడ్డంకులు ఉన్నాయి. రిజర్వేషన్ వ్యవస్థ కావచ్చు, తర్వాత పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఈ విధంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటిని అన్నిటిని కూడా సమీక్షించి పరిష్కరించుకొని ముందుకెళ్తాం. తప్పకుండా కొంతకాల సమయం కూడా అయ్యే అవకాశం ఉందని వారు మంత్రి గారు మాట్లాడినట్టు ఈ యొక్క వార్తా సారాంశము వేములవాడలో వారు మాట్లాడడం జరిగింది. అంటే దీంట్లో గ్రామాలలో ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఈ మధ్యలోనే ఇప్పట్లోనే ఉండే అవకాశం లేదని ఈ యొక్క వార్తా సారాంశము. కొంత సమయము పట్టే అవకాశం ఉన్నదని ఈ యొక్క వార్తా సారాంశము. మరొక ప్రముఖమైన వార్త, ప్రతి ఒక్కరూ ఓటు విలువను తెలుసుకోవాలి, కొడిమ్యాల ఎంపీడీఓ పద్మజ. అంటే నిన్నటి రోజు జనవరి ఇరవై ఐదో తేదీ నాడు భారతదేశంలో ఓటరు దినోత్సవాన్ని వారు అంటే భారతీయ భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున జరుపుకోవడం బాగా జరిగింది. దాంట్లో భాగంగా జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ ఆధ్వర్యంలో ఈ యొక్క ఓటరు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కొడిమ్యాల ఎంపీడీఓ పద్మజ మాట్లాడుతూ ప్రతి ఒక్క పౌరుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును నమోదు చేసుకోవాలి. అదేవిధంగా ఓటు విలువను కూడా ప్రతి ఒక్కరూ గు గుర్తెరగాలి. మన ఓటుతోనే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవచ్చు. ఏ నాయకత్వాన్ని బలపరచాలన్నా, ఏ నాయకత్వాన్ని మనము ఆ ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకోవాలంటే కూడా తప్పకుండా ఓటు విలువను మన ఓటు ద్వారానే ఈరోజు ప్ర ప్రజాస్వామ్యము నిలదొక్కగలుగుతుంది అని వారు ప్ర తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఓటును కూడా ఎవరు కూడా అమ్ముకోవద్దు, మద్యానికి కానీ డబ్బులకు కానీ లొంగకూడదు. ఓటు అనేది స్వేచ్ఛగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఆ ఓటును వినియోగించుకోవాలి అనేది వారు తెలియజేయడం జరిగింది. ఓటర్లందరికీ కూడా దీంట్లో భాగస్వాములు కావాలని కూడా వారు తెలియజేయడం జరిగింది. ఓటును స్వేచ్ఛగా స్వచ్ఛందంగా వినియోగించుకున్నప్పుడే ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వాళ్ళం అవుతామని వారు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆ మండల అధికారులు, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొనడం జరిగింది.